Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశంనకు నిన్ను మరలా రప్పించెదను. ఇశ్రాయేలీయులను మేఘస్తంభంతోనూ అగ్నిస్తంభంతోనూ కాపాడినట్లు మనకు పరిశుద్ధాత్ముని భద్రత ఉంది. ఇది అగ్నిజ్వాల వంటిది. యాకోబును కాపాడుతానని దేవుడు నిశ్చయంగా చెప్పాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని చూస్తాం. దేవుడు నిద్రపోతే ఏమవుతుంది? వెంటనే సాతాను గర్జించు సింహంలా ఎవరిని మృంగుదునా అని బయలుదేరుతాడు గనుక దేవుని దృష్టి ఎల్లప్పుడూ మనపైనే ఉంటుంది. మన రాకపోకలలోనూ మనం ఎక్కడున్నా నిత్యము ఆయన మనతోనే ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన మనల్ని భూకంపాల నుండి, సునామీల నుండి, అపాయాలన్నిటి నుండి కాపాడుతాడు. నిత్యము మనల్ని కాపాడే దేవునికి వందనాలు. ప్రార్థన. ఓ ప్రభువా, నా పట్ల నీకున్న భద్రతను తలుచుకుంటే నా హృదయం ఉప్పొంగిపోతుంది. నీ పరిశుద్ధ దూతల ద్వారా, నీ ప్రశస్త రక్తం ద్వారా మరియు పరిశుద్ధాత్ముని ద్వారా మీరిచ్చిన ఆశ్చర్యమైన కాపుదలకై వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.